హలో రంగి శివు, హాయ్ రా. ఏం సంగతి? మంథని స్పెషల్గా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో భాగంగా జిలేబీ వస్తున్నాడు మన రంగి శివు. అద్భుతంగా. జ్వరం తగ్గిందా? ఓకే. ఆగురా, ఆగురా.
మీకేం కావాలమ్మా? పెరుగు పచ్చడి వేయమంటారా?
లక్ష్మణ, ఎట్లా ఉన్నది?
అంత మంచి, సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నాయి.
అన్ని వంటకాలు అన్ని సూపర్.
మామయ్య వచ్చాడు అని చెప్పి నేను. మీరు అటు పోయినాడు, వాడు ఇటు వచ్చాడు, అంతే.
మళ్ళీ సాయంకాలం వచ్చి 5ంటికి వచ్చి.
ఇదే మంచిగా ఉన్నది. ఎవరుంటారు మంచిగా లేదు.
ఆ? తీయకపోతే ఎట్లయితది? వివాహ భోజనము వింతైన వంటకము అని.
ఈరోజు మంథని పట్టణంలోని తమ్మ చెరుకట్ట జానకిరామ ఫంక్షన్ హాల్కు రావడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతున్నది అసలు? చాలామంది వచ్చి ఇక్కడ గుమిగూడి సిస్టమేటిక్గా భోజనాలు చేస్తున్నారు. మరి ఎందుకు జరుగుతున్నది, ఎలా జరుగుతున్నది, దేనికోసం చేస్తున్నారు అనే దాని గురించి మన కరుణక్క గారు ఉన్నారు, వరుణక్క గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
మా బావగారైనటువంటి కీర్తిశేషులు దుద్దెళ్ల మోహన్ గారి సంవత్సరికాల సందర్భంగా ఆయన ఆత్మశాంతి కొరకై, ఉత్తమ గతి ప్రాప్తి కొరకై భాగవత సప్తాహ యజ్ఞాన్ని నిర్వహించడం జరిగింది శ్రీ జానకిరామ కళ్యాణ మండపంలో. దీనికి గాను ప్రవచనకర్తగా ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, భాగవత కథానిధి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు వేంచేశారు. 7 రోజులు 17వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు సప్తాహం ఒక శ్రవణరూప తపస్సులాగా జరిగింది. ఇక్కడ ఆనవాయితీ ఏమిటంటే భాగవత సప్తాహం చేయగానే అన్నదానం, ప్రభోజనం చేయాలి. అదే ఆ సందర్భంగా ఈరోజు చివరి రోజు అవటం వల్ల మంథని గ్రామంలో అందరికీ భోజనాలు వసతి కల్పించి ప్రభోజనం జరుగుతున్నది. మీరు అడిగిన ప్రశ్నకి ఏం జరుగుతుందంటే ప్రభోజనం జరుగుతుంది. ఇక్కడ భోజన సౌకర్యం అందరికీ భాగవత కథా ప్రసాదాన్ని స్వీకరించడానికి ప్రజలు అందరు రావాలని మేము పిలుచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ
పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున వచ్చి స్వీకరించిన వాళ్ళందరికీ కూడా, భోజనం స్వీకరించిన వాళ్ళందరికీ.
మంథని అన్నపూర్ణ అని అన్నాం. కాశీ క్షేత్రంలో ఏదైతే అన్నపూర్ణ ఉన్నదో మంథని క్షేత్రంలో కూడా భిక్షేశ్వరుడు, తర్వాత మహాలక్ష్మి అమ్మవారు, గౌతమేశ్వరుడు, సురాభండేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, శ్రీలేశ్వరుడు, సిద్ధేశ్వరుడు ఉండేటువంటి మంథని మంత్రకూటమందు నిత్యాన్నదాన కార్యక్రమం ఏదో రూపకంగా ఇక్కడ జరుగుతున్నది. అన్నానికి లోటు లేకుండా జరుగుతున్నది. దాని ఉద్దేశం, దాని యొక్క మహిమ మీకేమైనా తెలుస్తే?
మంథని ఒక విలక్షణమైన అగ్రహారం.
యా.
గోదావరి గలగలలతో, వేద మంత్రాల నినాదాలతోటి విలసిల్లినటువంటి గ్రామం ఇది. ఇది మరో కాశీ అని చెప్పి ఎంతోమంది భాగవత ప్రవచనకర్తలు ఇక్కడికి వచ్చి దీన్ని చూసి పులకించి చెప్పడం కూడా జరిగింది.
యా.
కాబట్టి ఇక్కడ ఆ కాశీలో జరిగినట్టే ఏదో రకంగా, ఏదో రూపకంగా, ఏదో వీధిలో అన్నదానం, పూజలు, భజనలు, ఏకాహాలు జరుగుతూనే ఉంటాయి అసలు నిరంతరం.
ఓకే.
చాగంటి కోటేశ్వరరావు గారైతే మంథని గురించి, ఇంకా మంథనిలో పుట్టితే వాళ్ళకి ఇంకా కాశీకి పోవాల్సిన అవసరమే లేదు అని చెప్పారు.
యా యా
అంత గొప్పగా చెప్పారంటే ఇంకా మీకు మంథని గురించి ఇంకా రెండో మాట అక్కర్లేదు.
శుభం. ఓవర్ టు సాయి శ్రీనివాస్.
కాబట్టి ఆ మంథని గ్రామంలో పుట్టినందుకు భగవంతు చాలా గర్వపడుతున్నాము.
మేమంత గర్వపడుతున్నాం.
మంథని గ్రామంలో పుట్టి ఇటువంటి వాతావరణాలలో ఈ భాగవత సప్తాహాలలో పాల్గొనడము, చెప్పించడము, వినడము, అన్నదానాలలో పాల్గొనడము, ఇవన్నీ కూడా పూర్వజన్మ జన్మాంతర సుకృతాల వల్ల లభించినాయి అని చెప్పి భావిస్తాం.
వర్ణ గారు ధన్యవాదాలు. Over to Sai Srinivas Manthani.